రాగాలు నేర్చుకోవాలని కోరుకుతూ ఉండే సంగీత ప్రియులకు రాగ సంచారము మరియు గమకములు అనే పుస్తకంలో ఉండే కళ్యాణి మీ అందరికీ చాలా ఇష్టమైన రాగము. ప్రారంభంలో మనం ఏ ఏదైనా ఒక నాటకాన్ని ప్రదర్శించేటప్పుడు కళ్యాణి రాగాన్ని మనం తప్పనిసరిగా అందులో మిళితం చేస్తూ ఉంటాం అన్నమాట. అటువంటి చక్కని రాగాన్ని నాలుగు శృతిలో ఈరోజు మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. సరి గ మ పద ని స స ని ద ప మ గ రి స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, ప్రతిమధ్యమము, పంచమము, చతుశ్రుతి దేశము, కాకలి నిషాదం, ఉచ్చ షడ్జమం. ఇందులో వచ్చే స్వరాలు అన్నమాట. అయితే ముందు గాత్రంతో ఈ స్వరాల తాలూకా తెలుసుకొని తర్వాత మనం హార్మోనియంపై ఎలా సాధన చేయాలో నేర్చుకుందాం. సా నిరి సని ద ప మ ద ప మ గ రి ని గ రి ప గ రి స. రెండు ప మద ప మ గ గ ప ప ని ద ని రి స ని ద ప మ గ. మూడు గ ప మ ద ప ని ద స ని రి స గ రి స ని ద ప మ గ గ ప ప స ని రి గ రి స. నాలుగు నిరి స ని ద ని ద ప మ మా ద ని రి స ని ద ని ని స ని ని రి స ని ద ని ని స ని ని రి స ని ద ని. ఐదు దాస నిస ని దాస నిస ని దాస నిస ని దాస నిస ని పాని దని ద పాని దని ద పాని దని ద పాని దని ద గాద బ గాద బ గాద బ గాద బ రే ప గ రే ప గ రే ప గ రే ప గ రి స. సాగరే మగాధ మాని దారి నిరి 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 ని దని దని ద ప పాద నిరి ని దారి నిరి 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 ని దని దని ద ప పాద నిరి ని దని గా రి ప గ రి స ని ద దని రి గ ప మ రి మా గ రి స ని ద. ఇక్కడ ప్రతిమధ్యమం శుద్ధ మధ్యం రెండు వచ్చాయన్నమాట. అన్ని స్వరం ఇక్కడ శుద్ధ మధ్యం. దాని గరి స. ఏడు నిరి స ని ద బ మ గరి గ ప గ ప గ ప గరి రే ప గ ప గరి రే ప గ రి స సారి గ మ ద ని రి గరి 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 స ని ద దని గ ప గ ప గ ప రి గ రి స. హార్మోనియంపై మనం వీటిని ఎలా సాధన చేయాలి అనేది నేర్చుకుందాము. మొట్టమొదటిగా మనం నాలుగు శృతిలో స్వరస్థానాలను తెలుసుకుందాం. కళ్యాణి రాగం.
షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, ప్రతిమధ్యమము, పంచమము, చతుశ్రుతి దైతము, కాకర నిషాదము, హెచ్చు షడ్జమము. స రీటు ఘాటు మాటు ప దాటు నీటు స. ఇంగ్లీష్లో చెప్పుకుంటే F G A B C D E F అన్నమాట. ఈ విధంగా మనం మొట్టమొదటిగా ఒకటో క్రమం స నిరి స ని ద ప మ ద ప మ గ రి ని గ రి ప గ రి స స నిరి స ని ద ప మ ద ప మ గ రి ని గ రి ప గ రి స ప మ ద ప మ గ ప మ ద ప మ గ గ ప ప ని ద ని రి స ని గ ప మ గ గ ప ప ని ద ని రి స ని గ ప మ గ గ ప మ ద ప ని ద స ని రి స గ గ ప మ ద ప ని స గ ని రి స గ స ని ద ప మ గ గ ప ప స ని రి గ రి స గ ప ప స ని రి గ రి స. ఇక్కడ తారషడ్జం వచ్చినప్పుడు ప్రారంభ షడ్జం కూడా మీరు ప్రెస్ చేసినందువల్ల నాదం మారుతుంది ఇలాగా అన్నమాట. అందులో పంచం కూడా కలుగుతుంది. అలా మీరు ఇందులో ఉన్న ట్రిక్స్ అనమాట అవి. తర్వాత నిరిసని దని దపమ నిరిసని దని దపమ మాద నిరిసని దని మాద నిరిసని దని నిసని నిరిసని దని నిసని నిరిసని దని నిసని నిరిసని దని నిసని నిరిసని దని దాస నిసని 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 ప నిద నిద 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 గాదప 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 రేపగ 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 రి స రేపగ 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 గరి మగరి స. ఆరు గమకం వస్తున్నాం. సాగ రేమ గాద మాని దారి నిరి అన్నమాట. సాగ రేమ సాగ రేమ గాద మాని దారి నిరి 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 ధని ధని దప నిరి నిరి ధని ధని దప పాద నిరి దారి నిరి పాద నిరి దారి నిరి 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 ధని ధని దప నిరి నిరి ధని ధని దప పాద నిరి ధని గ పాద నిరి ధని గ రి ప గ రి స ని గ రి ప గ రి స ని గ ద ని రి గ ద ని రి గ ప రి మ గ రి స ని గ ద ని గ రి స ద ని గ రి స. ఇక్కడ పామ రేమ అనేటప్పుడు పామ రేమ అనమాట. ఇక్కడ ప్రతిమధ్యము శుద్ధ మధ్యమం రెండు వచ్చేది గమనించగలరు. తర్వాత ఏడు నిరసని ద పామగరి నిరసని ద పామగరి గాప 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 గరి గాప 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 గరి రేప గప గరి రే రే ప గప గరి రే ప గరి స రే ప గరి స స రి గ మ ద ని రి స రి గ మ ద ని రి గరి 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 స ని ద గరి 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 స ని the the ని గ ప గ ప గ ప గ ప రి గరి స. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఈ విధంగా మీరు ఈ స్వరాల ఆధారంగా సాధన చేస్తూ ఎంత మీరు ఎక్కువ సాధన చేస్తే అంత చక్కగా మీరు ఈ రాగాలు నేర్చుకోవడంలో అభివృద్ధిని సాధించగలరు. మీరు స్వరజ్ఞానం మీకున్నట్లయితే మీరు నేర్చుకోవడానికి అనుకూలంగా ఈ రాగ సంచారము మరియు గమకములు, అలాగే ప్రారంభంలో ఉన్నట్టయితే అన్నమయ్య కీర్తనలు స్వరాల పుస్తకము, ఇంకా స్వరజ్ఞానం మీకు ఎక్కువ ఉన్నట్లయితే ఆపాద మధురాలు, అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, ఇరవై సినీ భక్తి గీతాలు అన్నీ కూడా అన్ని సినిమా పాటలు కానీ భక్తి గీతాలు అనమాట. ఇరవై పాటలతో తాళ భజనలు, మన భజన పాలో పాడే పాటలు సినీ భక్తి గీతాలు అనమాట. ప్రైవేట్ సాంగ్స్ కాకుండా సినీ భక్తి గీతాలు ఇరవై పాటలతో బుక్కు. అలాగే ఘంటసాల గారు గానం చేసిన భక్తి శ్లోకాలు యాభై శ్లోకాలు స్వరాలు, అలాగే భక్తి శ్లోకాలు నూట యాభై రాగాలు ఆరోహణ అవరోహణ, అలాగే అదనపు పాటలు వాల్యూమ్ వన్, అదనపు పాటలు వాల్యూమ్ టూ, అదనపు పాటలు వాల్యూమ్ ఫైవ్, అదనపు పాటలు వాల్యూమ్ సిక్స్, అదనపు పాటలు వాల్యూమ్ సెవెన్, అదనపు పాటలు వాల్యూమ్ ఎయిట్, అదనపు పాటలు వాల్యూమ్ ఏ నైన్ పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఇందులో మీకు మీ అవసరార్థం మీకు కావాల్సిన పుస్తకాలు మీరు ఎంచుకొని ఒక్క పుస్తకం అయినా రెండు పుస్తకాలు అయినా, లేదంటే మేము పాటలు నేర్చుకోగలం అనే స్థితిలో ఉంటే మొత్తం అన్ని పుస్తకాలు కూడా పదహారు పుస్తకాలు సెట్ తీసుకోవచ్చు. మీ యొక్క అవకాశాన్ని బట్టి మీరు ఈ బుక్స్ మీకు కావాలని అనుకుంటే, లేదా ఆన్లైన్ క్లాసులు కావాలనుకున్నా nine double five zero four eight double five eight nine number call చేసి మీరు వివరాలు తీసుకోగలరు. ప్రపంచవ్యాప్తంగా ఉండే అభిమానులు నా వీడియో ద్వారా సంగీతం నేర్చుకోవడం కాకుండా వాళ్ళు నిన్న లండన్ నుంచి ఒక అభిమాని ఫోన్ చేశారు. నాకు ముగ్గురు పిల్లలు మాస్టారు, కొడుకు అమెరికాలో ఉంటారు, కుమార్తె లండన్లో ఉంటారు, పెద్ద కుమార్తె, చిన్న కుమార్తె ఆస్ట్రేలియాలో ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా అక్కడ కీబోర్డ్ ఉంటుంది నాకు. మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను ఆ సంగీతం నేర్చుకుంటాను, కీబోర్డ్ నేర్చుకుంటానని చెప్పి నాకు లండన్ నుంచి నిన్న మన పగలు మన భారత కాలమాన ప్రకారం ఉదయం పది గంటలు ఆవిడ లండన్ నుంచి ఫోన్ చేసి మీ అభిమాని గురువుగారు అని చెప్పి ఆవిడ యొక్క వివరాలు తెలియజేసా చెప్పారు. నాకు చాలా సంతోషం అనిపించింది. మీరు చాలా చక్కగా సంగీతం నేర్చుకోవాలని చెప్పి నేను ఆవిడని చెప్పడం జరిగింది. నాకు చాలా సంతోషం అనిపించింది. అలాగే మీరు కూడా మీరు ఆన్లైన్ ద్వారా లేదా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ఈ హార్మోనియం లేదా కీబోర్డు ఇతర సంగీత పరికరాలు నేర్చుకొని మంచి అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ మరొకసారి చక్కగా సంగీతం నేర్చుకోవాలని కోరుకుంటూ కేఏఎన్ మూర్తి.